Hi viewers, welcome my channel M R Exclusives అండి. మళ్ళీ మన ఛానల్లోకి అందరికీ మన ఫ్రెండ్స్ అందరికీ ఆహ్వానం. ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్. ప్రతి వీడియో చూస్తున్నారు కదా, ఏదైనా ఒక్క వస్తువైనా నచ్చుతుంది కదా, దాన్ని బట్టి మనం కింద లైక్ మీద ప్రెస్ చేస్తే లైక్ మీ లైక్ నెంబర్ అనేది వచ్చేస్తుందండి. అలాగే బెల్ ఐకాన్ మీద ప్రెస్ చేసుకోండి, నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి. M R Exclusives WhatsApp number seven double nine seven zero five nine two four eight అండి. ఫోన్పే కూడా ఇదే, పేటిఎం కూడా ఇదే, గూగుల్ పే కూడా ఇదేనండి. నేను రాయలేదు కానీ గూగుల్ పే కూడా మనకు వస్తుంది. ఓకేనండి. ఇది ఎంఆర్ ఎక్స్క్లూజివ్స్ మన ఛానల్ అనమాట. ఈ ఛానల్లో నేను పర్టికులర్గా రీసే I mean ఏమంటారు క్లియరెన్స్ సేలే పెట్టానండి. క్లియరెన్స్ సేలే, ఇది ఫిఫ్త్ వీడియో అనుకోవచ్చు. క్లియరెన్స్ సేలు కాకపోతే మేకింగ్ ఐటమ్స్ ఉన్నాయి చిన్న చిన్నవి, అఫోర్డబుల్ ప్రైజెస్లో ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ చేసి మీకు ప్రైజెస్ వేరే పెట్టి చూపిస్తున్నాను. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. ఇవి పర్టికులర్గా ఏంటి అనేది నేను క్లియర్గా చెప్తానండి. ఓకే, నిన్న నేను వీడియోలో నిన్ననే చేశానండి. నిన్న వీడియో మనం మంచి రెస్పాన్స్ వచ్చింది మన కస్టమర్స్ దగ్గర నుంచి. ఇవన్నీ చూపించాను కదా నేను. ఇవి ఇప్పుడు చూపించిన చేతిలో ఉన్నంత వరకే ఉన్నాయండి స్టాకు. ఇవి వీటి ఇవి వీటితోటి మనం ఎలా తయారు చేయాలి అనేది, ఏం చేసుకోవచ్చు, ఏమి ఐటమ్స్ చేసుకోవచ్చు, ఎలా ఇయరింగ్స్ అయినా ఎలా చేసుకోవచ్చు, మీకు ఐడియా కోసం నేను ఇప్పుడు ఇయరింగ్స్ కొన్ని పెట్టేస్తున్నాను. ఇయరింగ్స్ పెడుతున్నాను, ప్లస్ ప్రైజెస్ కూడా పెడుతున్నాను. అవి కావాలన్నా మీరు బుక్ చేసుకొని కొనుక్కోవచ్చు. ఇవి చూసి తీసుకున్న వారు ఉన్నారు కదా, వారు వారైనా బుక్ చేసుకున్న ఒకసారి మీకు కొరియర్ ఛార్జెస్ కూడా కలిసి వస్తాయి. అలాగే వీటితో పాటు అవి కూడా బుక్ చేసుకోవచ్చు. తర్వాత ఈ వీటితోటి మనం ఎలా చేసుకోవచ్చు, ఇవి ఆర్టిఫిషియల్ పెరల్స్, మెటల్ బాల్స్ అని చెప్పాను కదా. ఇంకా ఇయరింగ్స్ హ్యాంగింగ్ ఇయరింగ్స్ కూడా ఉన్నాయి కదా, వాటితోటి ఎలా చేసుకోవచ్చు కొంచెం ఐడియా కోసం కూడా ఈ వీడియో ఉపయోగపడుతుంది. ప్లస్ సేల్స్లో కూడా పెడుతున్నాను, ఎవరికైనా కావాలంటే బుక్ చేసుకోవచ్చు. ఓకేనా అండి, ఒక్కొక్కటి చూపిస్తాను ఇప్పుడు. ఇవి హ్యాంగింగ్స్ అండి, చిన్నపిల్లలకైనా కాలేజ్ గోయింగ్ గర్ల్స్కైనా ఎవరికైనా చాలా బాగుంటాయండి ఇవి హ్యాంగింగ్స్. ఓకే, ఇవి నేను సిల్వర్ సిల్వర్ బాల్స్ పెరల్స్ చూపించాను కదా నిన్న, వాటితో ఈ విధంగా మనం మేక్ చేసుకోవచ్చు. ఒక ఐడియా కూడా ఉంటుంది మీకు. ఓకేనా. ఇది కట్టుతీగ అండి. కట్టుతీగ త్వరలో వస్తుంది మనకి, మళ్ళీ వీడియో పెడతాను. ఒకవేళ సంక్రాంతి పండుగ వెళ్ళాక రావచ్చు, స్టాక్ అయితే ఇంకా రాలేదు. ఇలా మేక్ చేసుకోవచ్చండి. ఇలా చేసిన తర్వాత దీనికి హ్యాంగింగ్ ఇవి కూడా నేను చూపించాను కదా, సిల్వర్లో గోల్డ్లో కూడా ఇవి కావాలన్నా మీకు అవైలబుల్గా ఉన్నాయి. ఓకే, ఇది ఈ విధంగా మేక్ చేసుకోవచ్చు అనమాట. అప్రాక్సిమేట్లీ ఇది వచ్చేసి ఫోర్ త్రీ ఫింగర్స్ కవర్ అయింది చూసారా. త్రీ ఫింగర్స్ ఏంటంటే పైన ఇలా ఉంటుంది పని, చెవు చెవు దగ్గర ఇలా ఉన్నా మనకి త్రీ ఫింగర్స్ కవర్ అయినట్టు ఉంటాయి అన్నమాట. ఇది హ్యాంగింగ్.
ఇలా హ్యాంగ్ అవుతూ ఉంటుంది. ఇవి చెవుల జుమ్కీలు అనమాట, చెవులువి హ్యాంగింగ్స్. ఈ విధంగా కూడా తయారు చేసుకోవచ్చు. దీని ప్రైస్ నేను పెడతాను, ఎవరికైనా కావాలంటే సేల్ చేసుకోవచ్చు అండి. ఓకేనా? మనం నిన్న చూపించిన మెటీరియల్ తోటే నేను తయారు చేశానండి. ఇవి చాలా బాగుంటాయి. మీకు కావాలి అని అంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసుకోండి. అలాగే ఈ items I mean raw material తీసుకున్న వాళ్ళకు కూడా ఇది ఒక ఐడియా కింద కూడా ఉంటుంది. ఓకే, ఇలా హ్యాంగింగ్స్ ఇవి మటుకు చాలా ఉన్నాయండి, అవైలబిలిటీ ఉన్నాయి, కావాలంటే తీసుకోవచ్చు. పెరల్స్ తక్కువ ఉన్నాయండి, స్టాక్ అవుట్ అయిపోతున్నాయి. ఈ ట్వంటీ రూపీస్ అండి, only twenty rupees offer price అండి, సంక్రాంతి ఆఫర్ ప్రైజెస్ ఇవి. నేను ఈ ఇటువంటివి నేను చెప్పాను కదా నిన్న వీడియోలో కూడా, మాకు ఆఫ్లైన్లో ఇంటి దగ్గరే ఎక్కువ వెళ్తూ ఉంటాయి. నేను వీటి కోసమే అవి తెప్పించి చేసుకున్నాను అనమాట. ఓకేనా? ఈ twenty rupees plus shipping charges అయితే ఉంటాయి కదండి, మరి చెప్పాను కదా. ఓకే, ఇలా అనమాట హ్యాంగింగ్స్. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసుకోండి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇంకా ఉన్నాయండి, చూపిస్తాను. ఇవి spinners with silver balls and కట్టు తీగ, పెరల్స్, ఇన్ని రకాల మేకింగ్ ఉందండి ఇందులో. ఓకేనండి. స్పిన్నర్స్, రెడ్ స్పిన్నర్స్ ఉన్నాయి, గోల్డ్ కలర్ స్పిన్నర్స్ ఉన్నాయి. వెరైటీ ఐటమ్ అండి. మీకు డ్రెస్సెస్ మీదకి, టీ షర్ట్స్ మీదకి, టీ షర్ట్స్ కూడా పిల్లలు వేసేస్తున్నారు కదా ఆడపిల్లలు ఇప్పుడు, టీ షర్ట్స్ మీద కూడా చాలా బాగుంటాయండి. ఎంత డీసెంట్గా ఉంటాయో మీకు చెప్పలేము. ఒకసారి హ్యాంగ్ చేసుకుని చూస్తేనే తెలుస్తుందండి చెవికి. ఓకే, ఇలా ఉంటాయండి. దీని ఇది కూడా పొడుగ్గానే ఉంది చూసారా. ఇక్కడ చెవి దగ్గర అనుకున్నా కానీ మనకి ఇది మటుకు ఫోర్ ఫింగర్స్ కవర్ అయిపోయింది, ఫోర్ ఫింగర్స్ కవర్ అయిపోయింది. చాలా లైట్ వెయిట్, ఫ్లెక్సిబుల్ అండి. అసలు ఇలా జారిపోతున్నాయి చూసారా, మెత్తగా ఉంటుంది చక్కగా, హెవీ అసలు బరువే ఉండదు, చెవికి పెట్టుకున్నట్టు కూడా అనిపించదు. ఇలా ఉంటాయి ఇవండి. ఓకే, దీని ప్రైస్ కూడా నేను చెప్తాను. సేమ్ అండి, దీని ప్రైస్ కూడా అంతే, twenty rupees plus shipping charges ఉంటాయి. ఇటువంటి హ్యాంగింగ్స్ మీకు ఉంటే హెవీగా ఉంటాయి, లేకపోతే చిన్న దిద్దుల్లాగా ఉంటాయి. ఈ మోడల్ మనం ఓన్లీ ఓన్ ఐడియాతో చేసినవి, మీకు ఎక్కడ దొరకపోవచ్చు. ఈ మోడల్ సిమిలర్గా ఉంటే దొరకవచ్చు, కానీ ఇట్లా వన్ వన్ పీస్ లాగా ఇట్లా ఏమీ దొరకపోవచ్చు అండి. పెద్ద హెవీగా ఉంటాయి, ఉంటాయి పెద్ద పెద్దగా ఉంటాయి, ప్రైజెస్ కూడా తేడా ఉంటాయి. ఇవి మనకు పండగ ఆఫర్ కాబట్టి ఇలా పెట్టేస్తున్నాను. ఈ పైన వచ్చిన హ్యాంగింగ్స్ మన దగ్గర ఇంకా ఉన్నాయి. రా మెటీరియల్ ఎవరికైనా కావాలన్నా అడగచ్చు. సిల్వర్లో ఉన్నాయి, గోల్డ్లో కూడా ఉన్నాయి. ఇది మటుకు ఇది ప్రైస్ అండి, twenty rupees plus shipping charges అదనంగా ఉంటాయి. ఓకే, ఇంకొకటి చూపిస్తాను.
ఇవండి ఇవి కలంకారీ బీడ్స్ అని అప్పుడు వచ్చినాయండి. ఇప్పుడు కూడా ఉంటాయి, కానీ నాకు ఇంకా అవైలబిలిటీ అవ్వట్లేదు, తెప్పిద్దామని చూస్తున్నాను. ఇవి ఎక్కువ లేవండి, నేను మేకింగ్ చేసేసాను. ఆ ఐటమ్స్ ఉన్నాయి, కొన్ని వెళ్ళిపోయినాయి, కొన్ని ఉన్నాయి. రిస ఇవి ఏమో క్లియరెన్స్లో పెట్టేశాను ఇప్పుడు ఈ వీడియోలో. అయితే ఇవి ఉంటే నిన్న నేను వీడియోలోనే చూపించేదాన్ని అనమాట. చాలా బాగుంటాయి, ఎన్నాళ్ళైనా ఇలాగే ఉంటుంది కలరు. నేను తెప్పించి కూడా చాలా ఐదారు నెలలు అయిపోతుంది. చాలా బాగున్నాయండి. వీటితో కొన్ని మేకింగ్ చేసినా మనకి ఇంట్లోనే ఆఫ్లైన్లోనే వెళ్ళిపోయినాయి. ఇక మిగిలినవి నేను ఇప్పుడు క్లియరెన్స్ సేల్లో పెట్టాను అనమాట. ఈ ఇలా హ్యాంగింగ్స్ చేశాను, నేనే మేక్ చేశానండి స్వయంగా, ఉట్టి చేతితోటి హ్యాండ్ మేడ్ ఐటమ్స్ అండి. మనం ప్రతి పూస కూడా చేసుకొనే వెళ్ళాలి, అంత బాగుంటాయండి. తర్వాత దీని సైజ్ చూడండి ఎంత పొడుగు ఉన్నది అనేది ఇలా ఉందండి. ఓకే, ఇలా ఉంది, మీకు అర్థమవుతుంది కదా. ఇలా కింద ఇది కరెక్ట్ సైజ్ అండి. ఇట్లా కింద పెట్టేస్తే చెయ్యి ఎలా ఉందో అలా అనమాట. ఓకే, ఇవి హ్యాంగింగ్స్, సింపుల్ హ్యాంగింగ్స్ అండి. ఇవి చాలా బాగుంటాయి. ఏ కలరు మనకి ఎల్లో కలర్ డ్రెస్సే కావాలని అక్కర్లేదండి. గ్రే కలర్ మీద, బ్లాక్ కలర్ మీద ఇవి భలే ఎలివేట్ అవుతాయండి. బ్లాక్ కలర్ టీ షర్ట్స్ కానీ ఏమైనా డ్రెస్సెస్ కానీ వేసుకున్నప్పుడు ఇవి వేసేసుకో పెట్టేసుకోవచ్చు, తగిలిచ్చేసుకోవచ్చు. చాలా బాగుంటాయండి. ఎక్కువ పొడుగు ఉండవు. త్రీ ఇక్కడ నుంచి చూసుకుంటే త్రీ ఫింగర్స్ కవర్ అయినాయి అంతే కదా. ఓకేనా, ఇదన్నమాట కలంకారీ బీడ్స్ అంటారు. మధ్యలో చిన్న ఫ్లవర్ లాంటిది వచ్చింది, కనపడుతుందేమో మీకు బీడ్ మీద. ప్రతి బీడ్ మీద ఉంటుందండి. కొంచెం అటు ఇటు తిరిగినప్పుడు కనపడపోవచ్చు, కానీ పెద్ద బీడ్లో అయితే కనపడుతుంది చూసారా. అదనమాట. దీని ప్రైస్ చెప్తాను, ట్వంటీ రూపీస్. ఇది కూడా నేను అన్ని ట్వంటీ రూపీస్కే ఇస్తున్నానండి, అఫోర్డబుల్ ప్రైజెస్. ఫిఫ్టీ రూపీస్కి ఆఫ్లైన్లోనే ఇచ్చేసామండి. ఓకేనా, ట్వంటీ రూపీస్ ప్లస్ షిప్పింగ్స్ అయితే ఉంటాయి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఎల్లో కలర్ బీడ్స్ కావాలి అని అంటే yellow colour Kalamkari beads. Kalamkari బీడ్స్లో పైన చాలా డిజైన్లు, కలర్స్, ఫ్లవర్స్ వేసి బాగా అట్రాక్టివ్గా ఉండేటట్టు చేస్తున్నారు. ఇవి ఫస్ట్ ఫస్ట్ వచ్చిన మోడల్స్ కాబట్టి ఇట్లా లోపలే కవర్ అయిపోద్ది, దీనికి దీనికి కలిసిపోయేటట్టే ఉంటుంది అనమాట డిజైన్. అదిగోండి ఫ్లవర్ అలా ఉంటుంది అనమాట. ఓకే, అప్పుడు తెచ్చిన ఫ్లా ఇవండి కలంకారీ బీడ్స్. ఈ మోడల్లో నాకు నైస్గా అనిపించి తీసుకున్నాను, కానీ ఇప్పుడు ఇది కనపడట్లేదండి. ఇందులో red and blue and black కూడా తెప్పించాను. బ్లాక్ మీద ఈ ఫ్లవర్ ఎంత బాగా ఎలివేట్ అయిందో, కానీ లేవండి. బీడ్ చూపిద్దామన్నా లేవు, అయిపోయినాయి అప్పుడు తెచ్చినవి. ఇక ఇప్పుడు క్లియరెన్స్ సేల్ అయితే ఇంతవరకు ఉన్నంతవరకు పెడుతున్నాను. Twenty rupees plus shipping charges వేరే ఉంటాయి. ఇంకొకటి చూపిస్తాను. ఇవి చూడండి, ఇవి కూడా అదే బీడ్స్ అండి, కలంకారీ బీడ్సే. కాకపోతే సిల్వర్ బాల్స్, నేను చూపించిన silver metal balls and hanging, gold colour hanging, మధ్యలో కట్టు తీగతో చుట్టేసి హ్యాంగింగ్ లాగా తయారు చేసాం. చాలా బాగుంటుందండి, మంచి ఎఫోర్డబుల్ ప్రైజెస్లో వదులుకోవద్దండి. చాలా బాగుంటాయి ఇవి. ఇవి సింపుల్గా ఉంటాయి కింద అట్లా పెట్టినవి. ఇవేమో కొంచెం హెవీ హెవీ అంటే పొడుగే ఉండవండి, కొంచెం వెడల్పు ఉంటాయి అంతే. చాలా మరీ ఓవర్ పొడుగు భుజాలు కానేటట్టు ఏమి ఉండవు. చాలా బాగుంటాయండి ఇవి. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో పింక్ చేసేసుకోవచ్చు.
ఇలా హ్యాంగ్ అవుతూ ఉంటాయండి. ఓకే, ఇలా హ్యాంగ్ అవుతూ ఉంటే ఇలా ఉంటుంది మొత్తం సెట్ అయితే మీకు. ఓకేనా? దీని ప్రైస్ కూడా పెడతాను మీకు. అన్నీ హ్యాంగింగ్సేనండి, చెవులు దిద్దుల్లాగా, పుష్ బ్యాగ్స్ లాగా, స్క్రూ బ్యాగ్స్ లాగా అలా ఏమీ లేవు ఇప్పటి వరకు అయితే. ఈ వీడియోలో అయితే మనకి హ్యాంగింగ్స్, ఈ హ్యాంగింగ్స్ అండి. డ్రెస్సెస్ మీదకి, టీ షర్ట్స్ వాడే వాళ్ళ మీద వాళ్ళకి అండ్ చుడీదార్స్ వేసుకునే వాళ్ళకి చక్కగా చాలా బాగుంటాయండి. ఎంత నైస్గా ఉంటాయో మీరు చూడండి. ఇప్పుడు పిల్లలు ఏ పెడుతున్నారు కదా, చిన్న పిల్లలకి, పెద్దవాళ్ళు కూడా పెట్టేస్తున్నారు. అయితే ప్లెయిన్ శారీస్ మీదకైతే బాగుంటాయి ఇవి. ఓకే, ఇలా తీసుకోండి స్క్రీన్ షాట్. దీని ప్రైస్ చెప్తాను. ఈ ప్రైజెస్ అయితే మనకి చాలా అఫోర్డబుల్ ప్రైజెస్ అండి అసలు. ఇది ఇది మటుకు ఒక ట్వంటీ ఫైవ్ రూపీస్ పెరుగుతుందండి. మనకి బీడ్స్ ఎక్కువ వాడాము, అలా కాక మేకింగ్ కూడా ఉంటుంది కాబట్టి twenty five rupees plus shipping charges అదనంగా ఉంటాయి. ఓకే, ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. Twenty five rupees plus shipping, twenty five rupees plus shipping charges అయితే ఉంటాయి. ఎవరికైనా కావాలంటే ఆ వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసేసుకోండి. త్వరగా బుక్ చేసుకోండి. నిన్న నేను వీడియో పెట్టాక గంటకే నాకు స్టాక్ అవుట్ అయిపోయినాయండి. ఇందాక చూపించిన వన్ ఆర్ టూ పీసెసే ఉన్నాయి, అవి కూడా ఇందాక ఆర్డర్ వచ్చినాయి నాకు. స్టాక్ అవుట్ అవుతున్నాయి, క్లియరెన్స్ సేల్ కాబట్టి. అది ఈ రోజు వరకే లాస్ట్ కదండి, రేపు ఎల్లుండి నేను ఏమీ చేయట్లేదు. మనకి స్టాక్ వస్తుంది, కొత్త స్టాక్ వస్తుంది, న్యూ స్టాక్. న్యూ స్టాక్ వచ్చినప్పుడు న్యూ రేట్సే ఉంటాయి కదా మరి. ఇవి క్లియరెన్స్ సేల్ అనమాట. Twenty five rupees plus shipping charges అయితే ఉంటాయి. ఇంకొక సెట్ చూపిస్తాను. ఇవి కూడా అవే బీడ్స్ అండి. నాకు ఎల్లో బీడ్స్ వరకే అట్లాగా కొన్ని ఈ మూడు సెట్స్, మూడో నాలుగో ఇంకొక రెండు అట్లా మిగిలిపోయినాయి. ఓకే, క్లియరెన్స్ సేల్లో పెట్టేశాను అనమాట. ఇవి పెద్ద బీడ్ ఒకటి, కొంత కొంచెం చిన్న బీడ్ ఒకటి. ఈ బీడ్ నేను సైజ్ చెప్పడం మర్చిపోయానండి. ఈ కింద వాటిలో కూడా ఈ సైజు వాడాం కదా. ఈ బీడ్ వచ్చేసి కనీసం ఫిఫ్టీన్ ఎంఎం, లెవెన్ ఎంఎం మధ్య ఉంటుందండి. Eleven mm to fourteen mm పెద్దగా ఉంటుంది. ఇది వచ్చేసి టెన్ ఎయిట్ టు టెన్ ఉంటుంది కొంచెం అప్రాక్సిమేట్గా. ఓకే, అంత ఉంటుంది అనమాట. పెద్ద బీడే వాడాము, చాలా బాగుంటుంది. లైట్ వెయిట్గా ఉన్నాయి, అసలు బరువు లేవండి. మీకు ఇవి ఎంత బరువు ఉంటాయి అనిపిస్తుంది, చాలా లైట్ వెయిట్ అండి. మీరు అసలు ఏం ఆలోచించొద్దు, చాలా బాగుంటాయి. ఇది బీడ్ వచ్చేసి ఫ్లవర్ ఇలా వస్తుంది. ఓకే, అన్నీ ఎల్లోయే ఉన్నాయా అనుకోవద్దండి, ఉన్నంత వరకే క్లియరెన్స్ సేల్లో పెట్టేస్తున్నాం. మోడల్స్ అయితే వేరే వేరే ఉన్నాయి, ఎవరికి ఏ మోడల్ కావాలో వాళ్ళు తీసుకోవచ్చు. ఇవి అయితే చిన్న సైజ్ అండి కొంచెం. ఓకే, ఇంత సైజు ఉంటాయి. దీని ప్రైస్ కూడా పెడతాను. ఇది కూడా అంతే, ట్వంటీ రూపీస్ అండి. Twenty rupees plus shipping charges. మీరు నాలుగైదు రకాలు తీసుకుంటే షిప్పింగ్ ఒక్కసారే పడుతుంది కదా, పొద్దాక పడదు కాబట్టి నాలుగైదు రకాలు తీసేసుకోండి. ఓకే, ట్వంటీ రూపీస్ ఇలా పెట్టుకోండి, స్క్రీన్ షాట్ తీసుకోండి.
ఇంకొకటి చూపిస్తాను. ఇవి చూడండి, అవే బీడ్స్, కాకపోతే క్రిస్టల్స్ మన స్పిన్నర్స్ ఉంటాయి కదా, స్పిన్నర్స్ తోటి కింద హ్యాంగింగ్స్ లాగా ఇచ్చేసాం ఇలాగా. ఓకే, ఇది కూడా హ్యాండ్ మేడేనండి, మొత్తం హ్యాండ్ మేడే, నేనే తయారు చేస్తాను ఇక్కడ. ఓకేనా. ఇదేమో నిన్న పుష్ బ్యాగ్స్ అవి చూపించాను కదా, వాటితోటి ఎలా చేసుకోవాలో కూడా కొంచెం ఐడియా ఉంటుంది కాబట్టి ఈ సెట్ చూపిస్తున్నాను. ఈ సెట్ అయితేనండి, ఈ మోడల్ సెట్స్ నాకు ఫిఫ్టీ పీసెస్ మేము తయారు చేసామండి. ఫిఫ్టీ పీసెస్ చేయడానికి టెన్ డేస్ పట్టింది, రోజు కాసేపు చేసుకుంటూ టెన్ డేస్ పట్టితే వన్ ఆర్ టూ డేస్లోనే మొత్తం క్లియర్ అయిపోయినాయండి. ఇది నేను మోడల్ మీకు చూపించడానికి మాత్రమే ఉంచాను. ఎందుకని ఉంచానంటే ఈ వెనక పుష్ బ్యాగ్స్ ఇలాంటివి నేను నిన్న చూపించాను కదా, ఇలా ఇలా పెట్టుకునేవి చూపించాను కదా, ఇలా అయినా తయారు చేసుకోవచ్చు అనే ఒక ఐడియా కోసం మీకు పెట్టి చూపిస్తున్నాను అనమాట. ఇక్కడ పెరల్ అనేది పెట్టేసుకుంటాం, ఇలా చేసుకుంటాం. ఓకేనా. చిన్న పిల్ల పెరలు అయితే బాగుందండి, నిన్న చూపించిన వాటికి చిన్న పెరలు అయితేనే బాగుంది నాకైతే. ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. చిన్న పెరలు అంటే త్రీ ఎంఎం సైజ్ది బాగుంటుంది. ఇలా హ్యాంగింగ్స్ అండి, ఇవి కూడా సింపుల్, చాలా లైట్ వెయిట్గా ఉన్నాయి. దీని ప్రైస్ కూడా నేను చెప్తాను. పుష్ బ్యాగ్స్ చెప్పాను కదండి, పుష్ బ్యాగ్స్ వస్తాయి దీనికి. ఓకే, దీని ప్రైస్ కూడా సేమ్ అండి, twenty rupees plus shipping charges అదనంగా ఉంటాయి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసేసుకోండి. స్టాక్ అవుట్ అవ్వకముందే ఎవరు కావాలంటే వాళ్ళు తీసుకోవటమే మంచిదండి. ఓకేనా. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇంకొక సెట్ చూపిస్తాను. ఓకేనా అండి. ఇది ఒక మేడ్, ఓన్లీ హ్యాండ్ May Day. ఇది కూడా కట్టుతీగతోటి ఇలా చుట్టేస్తామన్నమాట. పెరల్స్ వచ్చేసి ఇవి మీకు ఫోర్ ఎంఎం పెరల్స్ అండి. నిన్న చూపించిన వాటిలో స్టాక్ అవుట్ అయిపోయినాయండి అప్పుడే. ఇవి ఇవి four mm pearls, four mm pearls తోటి జుమ్కీలు ఇలా చేసాము. చాలా బాగుంటాయండి, చాలా లైట్ వెయిట్ ఉన్నాయి. వెనక మళ్ళీ ఇందాక చూపించిన హుక్ మోడల్ అనమాట. హుక్ మోడల్ హ్యాంగింగ్, చెవులకి ఇలా దించేసుకోవడమే. ఓకేనా. ఇది ఇలా ఉంటుందన్నమాట. లుక్ అయితే ఇలా ఉంటుంది మీకు. చూడండి, చాలా బాగుంటాయండి ఇవైతే. ఒక్క నిమిషం, ఇలా ఉంటాయండి లుక్ అయితే చాలా బాగుంటాయి, మీకు ఒకసారి చూసుకోవచ్చు. ఓకేనా. ఇలా ఉంటాయండి లుక్. తర్వాత ఏమో హ్యాంగింగ్ ఏమో ఇలా అవుతుంది. ఓకే, హ్యాంగింగ్ ఇలా అవుతుంది. దీని ప్రైస్ చెప్తాను నేను. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసేసుకోవడమే. వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసేసుకోవడమేనండి. ఓకేనా. పెరల్స్ ఎక్కువ, కట్టితీగ ఎక్కువ యూజ్ చేసాం కాబట్టి ఒక ఫైవ్ రూపీస్ పెరుగుతుంది. Twenty five rupees plus shipping charges అదనంగా ఉంటాయి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి ప్లీజ్.
ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. Twenty five rupees plus shipping charges అదనంగా ఉంటాయండి. ఓకేనా? ఇంకొక సెట్ చూపిస్తాను మీకు. ఓన్లీ హ్యాండ్ మేడ్ అండి. ఇప్పుడు చూపించేవి ఏవైనా చేతితోటి ప్రతి పూస కూడా చుట్టుకోవాలి. ఓన్లీ హ్యాండ్ మేడ్. ఇవి ఒకటి కొంచెం పెద్ద జుమ్కీలాగా చేసామండి. ఓన్లీ హ్యాండ్ మేడ్. ఇది కూడా మనకి gold gold metal balls and కట్టుతీగ and pearls. నిన్న చూపించిన, ఇప్పుడు ఈ వీడియోలో చూపించేవన్నీ కూడా నిన్న చూపించిన రా మెటీరియల్తో చేసినవి. వాటిని తీసుకుని ఎలా చేసుకోవచ్చో ఐడియా కోసం కూడా ఈ వీడియో పెట్టానండి. అలాగే సేల్స్లో కూడా పెట్టాను, క్లియరెన్స్ సేల్లో కూడా పెట్టాను అనమాట. ఓకేనండి. పెద్ద పెరలు కూడా చూశారు కదా నిన్న, అదనమాట దాంట్లో యూజ్ చేసిన చూపించినవి మొత్తం ఇవండి. జుమ్కీలు ఇలా చాలా బాగుంటాయండి. హ్యాంగింగ్స్ కొంచెం పెద్దవి, కొంచెం పెద్దగా కావాలనుకునే వారికి డ్రెస్సెస్ మీదకైతే చాలా బాగుంటాయి. శారీస్ మీద కూడా ఇవి ఇవి పెట్టుకుంటే మెడలో కూడా పెట్టుకోవట్లేదండి. ఇలాంటివి పెట్టుకొని మెడలో కూడా ఏం పెట్టుకోవట్లేదు. ఇవి ఎలివేట్ అవ్వవు అని మెడలో కూడా మానేస్తున్నారు. అంత సింపుల్గా పెట్టుకుంటున్నారు. అలా మోడల్ మనకి ట్రెండ్ మారిపోయింది కాబట్టి ఇవి ట్రెండీగా ఉంటాయి, చాలా బాగుంటాయండి ఇవి. ఓకేనా? ఈ సెట్ కావాలి అనుకునేవారు వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసేసుకోవచ్చు. బ్యాక్ సైడ్ హ్యాంగింగ్స్ ఏ వచ్చినాయండి. ఓకే, దీని ప్రైస్ చెప్తాను. చూసుకున్నారు కదండి, ఇలా ఉంటుంది. ఓకే, కొంచెం పెద్ద సెట్ కాబట్టి మీరు సరి చేసుకొని పెట్టుకోవాలండి. మధ్యలో పెర్రలు వచ్చేటట్టు చక్కగా ఇలా దీన్ని ఈ పెర్రల్ని సరిగా సరి చేసుకొని ఇలా చెవుకు పెట్టుకునేటప్పుడు పెట్టుకుంటే ఇంకా అలాగే ఉండిపోతుంది. చెవుకు పెట్టాక ఎటు పోదండి, మనకి చేతిలోనే ఆగట్లేదు కానీ. ఓకేనా? ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. Twenty five rupees plus shipping charges అయితే ఉంటాయి. ఓకేనా? Twenty five rupees plus shipping charges అయితే ఉంటాయి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇంకొక సెట్ చూపిస్తాను. ఎవరికన్నా కావాలంటే త్వరగా బుక్ చేసేసుకోండి వాట్సాప్లో. సంక్రాంతి క్లియరెన్స్ సేల్లో భాగమే ఇది, ఫిఫ్త్ వీడియో అని చెప్పొచ్చు. ఓకే, ఈ యొక్క మోడల్ అండి. అవునే, ఓకేనండి. ఈ యొక్క మోడలు మీకు నేను ఇది క్లియరెన్స్ సేల్లో పెట్టడం మాత్రమే కాదండి, ఎలా మేకింగ్ చేసుకోవచ్చు నిన్న తీసుకున్నారు కొంతమంది మన దగ్గర రా మెటీరియల్, వాటిల్లో భాగంగా నేను ఎలా చేసుకోవచ్చో కొంత ఐడియా కూడా చెప్పడానికి చూసా చూ ట్రై చేస్తున్నాను. ఓకేనండి. ఇది ఒక సెట్ అనమాట. జుమ్కీస్ వచ్చేసినాయి, ఇందాక చూపించాను కదా, ఇవి వీటి సైజే ఉన్నాయండి. ఇవి కూడా వీటి సైజే ఉన్నాయి. ఓకే, వెనకేమో ఇట్లాగా వచ్చేసింది. తర్వాత ఏమో ఇది బా గుత్త పూసల్లాగా ఓన్లీ హ్యాండ్ మేడ్ అండి. హ్యాండ్ తోటే చేసాం ఇది. ఒక్కొక్కటి చుట్టుకుంటూ చాలా ఎఫర్టబుల్గా ఉంటుంది. ఈ లాస్ట్ పెట్టిన కింద వేలాడేది చూడండి, ఇలా ఇలా మేకింగ్ చేసాం ట్రెండీగా ఉండాలని. ఇలా వస్తుంది చుట్టూ కట్టు తీగ. ఓకేనా? ఇలా వస్తుంది. ఇలా చూసుకోండి. ఇది ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. దీని సైజ్ చూసుకోండి, కింద ఇలా పెడితే ఎంత ఉంటుందో అంత ఉంటుంది.
ఓకేనా? ఇలా ఉంటుంది, మధ్యలో పెరలు ఉంటుంది. ఈ పెరలు ఇందాక చెప్పాను కదండి, దీన్ని ఇట్లా సరి చేసుకుని కొంచెం పెట్టుకుంటే చెవుకు పెట్టాక ఏమీ అవ్వదు, ఇలా అనమాట. ఓకే, దీని ప్రైస్ కూడా చెప్తాను. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసేసుకోండి. ఇది కూడా సేమ్ అండి, twenty five rupees plus shipping charges అయితే ఉంటాయి. ఓకేనండి, ఎవరికైనా కావాలంటే ఆర్డర్ చేసుకోండి. ఓన్లీ హ్యాండ్ మేడ్ థింగ్స్ అండి, మళ్ళీ చెప్తున్నాను, గుర్తు చేస్తున్నాను అంతే. Twenty five rupees plus shipping charges అయితే ఉంటాయి మనకి. ఓకేనండి, క్లియరెన్స్ సేల్ అండి ఇది. లేకపోతే ఈ ప్రైజ్కి మార్కెట్లో ఈ సైజువి మీకు పెరల్స్వి ఎలా ఉంటాయో ప్రైజెస్ చూసుకోవచ్చు మీరు. నేను ఎక్కడి నుంచి తెచ్చినవి కాదు, ఏం కాదండి, రా మెటీరియల్ తెచ్చుకుని నేనే ఓన్గా ఈ చేతులతో చేసినవి కాబట్టి మీకు ఎఫోర్డబుల్ ప్రైజెస్కి అయితే ఇచ్చేస్తున్నాం. Twenty five rupees plus shipping charges అయితే అదనంగా ఉంటాయి. ఇంకొక సెట్ చూపిస్తాను. ఓకేనండి, ఇది ఒక మోడల్ అండి. మనం పెద్ద పెరలు చూపించాను కదా, బిగ్ సైజ్వి టెన్ ఎంఎం ఉంటాయి, ఎయిట్ ఎంఎం టెన్ ఎంఎం మధ్యలో ఉంటాయని చెప్పాను కదా, ఆ వాటితోటి చేపించా చేశానండి నేనే. ఇది వచ్చేసి కట్టు తీగ మటుకు మంచి క్వాలిటీ తీగ అండి, మనకు అప్పుడు దొరికింది మంచిది, నేను చేశాను ఇవి. ఓకే, ఇవేమో ఎయిట్ ఎంఎం సైజు పెరల్స్ తోటి చేసామన్నమాట హ్యాంగింగ్స్. వీటి అంత లెంగ్త్ ఉంటుంది ఇది కూడా, చూసుకోండి ఒకసారి. ఇలా ఉంటాయండి. ఓకే, ఇలా హ్యాంగింగ్ అవుతూ ఉంటాయి మీకు, ఇలా హ్యాంగింగ్ అవుతూ ఉంటే లెంగ్త్ అయితే ఇంత పొడుగు ఉంటుంది. అయితే పుష్ బ్యాకే కానీ పుష్ బ్యాక్లో వెరైటీ అండి ఇది. పుష్ బ్యాక్ వచ్చేసి మీకు నేను చూపించిన పుష్ బ్యాక్ అది, ఇందులో పుష్ బ్యాక్ ఆ పిన్స్ ఉండవు, పిన్స్ ఉండవండి, ఓన్లీ దీంతో పాటే వచ్చేస్తుంది. ఇది ఎక్కడికి పోదండి, చూసుకోండి ఒకసారి. మేకింగ్ అనేది ఈ తీగ నుంచే వచ్చి ఇలా వస్తుందన్నమాట. ఇది ఒక మోడల్. మనకి పిన్స్ ఇందాక చూపించిన పిన్ పెట్టి చూపించేది అది వేరనమాట. ఓకేనా, ఇప్పుడు ఇక్కడ చూపించాను కదా, అలాగ కాకుండా ఇది ఒక మోడల్ అనమాట, చూసుకోవచ్చు. ఇది రింగ్తో ఈ చుట్టిన కట్టు తీగతో పాటే మనకి పుష్ బ్యాక్ వచ్చేస్తుంది అనమాట. ఓకేనండి, అలా ఉంటుంది. ఇది ఇలా పుష్ బ్యాక్ మనం ఇక్కడ దీనికి పెట్టేసుకోవచ్చు, ఇలా పెట్టేసుకుంటాం అనమాట. చాలా స్ట్రాంగ్ ఉంటుంది, ఎక్కడికి పోదు, లైట్ వెయిట్ అండి, అసలు బరువు లేదు. ఓకే, ఈ దీని ప్రైస్ కింద గుత్త పూసల్లాగా వచ్చేసినాయి అనమాట. దీని ప్రైస్ కూడా చెప్తాను. కట్టు తీగ అల్లిక, only hand made, twenty five rupees plus shipping charges అయితే ఉంటాయి ma'am. Twenty five rupees plus shipping charges అయితే ఉంటాయి. ఓకేనా, పెద్ద పెరలు కాబట్టి ఓన్లీ కట్టు తీగ కాబట్టి మీకు కొంచెం ప్రైస్ పడుతుంది, don't mind. Okay, అయినా క్లియరెన్స్ సేల్ అండి ఇది. ఫిఫ్టీ రూపీస్ చెప్పాను కదా, ఇక్కడ ఏ ఐటమ్ అయినా ఫిఫ్టీ అబోనే నేను ఇచ్చేసాను, కానీ ఇప్పుడు మనకి clearance sale twenty five rupees plus shipping charges అయితే ఉంటాయండి. ఓకేనా, క్లియరే కదా. ఇంకొక ఇంకొక పీస్ ఉంది, లాస్ట్ బట్ not least అని ఇంకొక పీస్ ఉంది. మన సంక్రాంతి మేడం గారు అందరి కోసం నేను ఈ సెట్స్ ఈ క్లియరెన్స్ పెట్టేశాను. ఇంకొక సెట్ చూపించేస్తానండి, ఓకేనా.
ఇది నేను చైన్ లాగా తయారు చేశానండి. నిన్న చూపించిన పెరల్స్ తోటి రకరకాల పెరల్స్ సైజుల వారీగా ఉన్నాయి. వీటితో నేను చైన్ చేసి చేయించాను, చూడండి ఒకసారి. చైన్ ఇది వచ్చేసి సిక్స్ ఎయిటీన్ ఇంచెస్ ఉందండి chain. Eighteen inches chain with locket కూడా మేడేనండి, హ్యాండ్ మేడ్ తోటి లాకెట్ దీంట్లో అటాచ్ అయిపోయి ఉంటుంది. బ్యాక్ సైడ్ మీకు మళ్ళీ గోల్డ్ ఇవి మెటల్ బాల్స్ వస్తాయి. ఇటు తిప్పి వేసుకోవచ్చు, లేకపోతే ఇటు తిప్పి వేసుకోవచ్చు, మన ఇష్టం. ఓకేనా. ఇది ఒక వచ్చేసి లెంగ్త్ ఫిష్ హుక్ ఇచ్చేసాను ఇక్కడ బ్యాక్ సైడ్, ఇదన్నమాట లెంగ్త్. ఓకే, ఇలా చూసుకోండి, ఇలా ఉంటుంది. లాకెట్ వచ్చింది, లాకెట్ రావటం కాదండి, నేనే మేక్ చేసి లాకెట్ పెట్టేశాను దీనికి. ఓకేనండి, ఇలా చేసుకోవచ్చు. ఈ ఐడియా కూడా మీకు ఊరికే గుర్తు చేస్తున్నాను. అయితే ఈ పెరల్స్ ఇలా చేశానండి, మధ్యలో కొంచెం పెద్దది, మధ్య మళ్ళీ చిన్న కొంచెం పెద్దది, కొంచెం చిన్నది, మళ్ళీ కొంచెం చిన్నది, అలా అలా వచ్చేసినాయి. చాలా బాగున్నాయండి. చివరి వరకు అదే ప్యాటర్న్ వచ్చేసింది. లాకెట్ చెప్పాను కదా, ఇటు తిప్పి ఒకవేళ తిరిగింది ఏదో చూసుకోకుండా అన్నా ఏమవ్వదండి. ఇక్కడ గోల్డ్ బాల్స్ పెట్టేశాను కాబట్టి ఒక మనం లేసినప్పుడు కూర్చొని లేసినప్పుడు ఎలా ఇలా తిరిగింది అనుకోండి, ఏం కంగారు పడక్కర్లేదు, ఇది ఒక లాకెట్ లాగే ఉంది అలా అనమాట. అలా కావాలనే పెట్టాను. తర్వాత ఇటువైపు ఏమో పెరలు. ఓకేనా, ఇలా వస్తుంది. దీని లెంగ్త్ వచ్చేసి ఇలా ఉంటుందండి. దీనికి ఇయరింగ్స్ కూడా వచ్చినాయండి, ఇయరింగ్స్ కూడా వచ్చినాయి. ఈ ప్రైస్ నేను ఎఫోర్డబుల్ ప్రైస్ అంటే క్లియరెన్స్ సేల్లోనే పెడుతున్నాను. ఇటువంటివి నేను కలర్స్ ఏం తేలేను, ఓన్లీ పెరల్స్ తోటే చేశాను. ఒక ఇవి ఒక ట్వంటీ పీసెస్ చేశామండి. ట్వంటీ పీసెస్లో నాకు అప్పుడే వన్ ఆర్ టూ డేస్లోనే నాకు సేల్ అయిన ఇంటి దగ్గరే. నేను ఒకటో రెండో ఉంటే ఇట్లా క్లియరెన్స్లో పెట్టేస్తున్నాను అనమాట. ఓకేనా, ఇయరింగ్స్ కూడా ఉన్నాయి, చూపిస్తాను ఇప్పుడు. ఎయిటీన్ ఇంచెస్ ఉందండి ఇదైతే, single line single line eighteen inches. మనకి four mm, three mm, two mm మూడు రకాల పెరల్స్ ఉపయోగించి గోల్డ్ మనం మెటల్ బాల్స్ ఉపయోగించి చేసామన్నమాట. వెనకాల కూడా గట్టిగా ఉంటుంది, ఫిష్ హుక్ వచ్చేసింది. ఇయరింగ్స్ చూపిస్తాను, ఇయరింగ్స్తో పాటు పెడతాను. ఇవి ఇయరింగ్స్ అండి. ఇయరింగ్స్ కూడా ఇదేం హ్యాండ్ మేడే, మనమే చేసాము. ఇలా ఉంటాయి. ఓకేనండి, ఇయరింగ్స్ ఇలా ఉంటాయండి, హ్యాండ్ మేడ్. ఆ లాకెట్కి మ్యాచ్ అయ్యేటట్టు పేర్ అయ్యేటట్టు మధ్యలో ఇలా చేశాను. పైనేమో ఇది హుక్ అనమాట. ఓకే, కట్టుతీగ అవసరమైన చోట కట్టుతీగ, మెటల్ బాల్స్, పెద్ద గో ఇది పెరలు, బిగ్ పెరలు అండ్ చిన్న పెరల్స్ ఇలా అనమాట. హ్యాంగింగ్స్ ఈ హ్యాంగింగ్స్ లాగే ఉంటుంది సేమ్, కాకపోతే కొంచెం లెంగ్త్ వచ్చేసి దీనిలాగా ఉంటుంది అనమాట. ఓకే, ఇలా ఉంటుంది అనమాట. అయితే ఈ రెండు కలిపిన సెట్ తీసుకోండి. ఇవి విడిగా కావాలన్నా ఇస్తాను, సెట్ అయితే దీనికి పేరప్ అవుతుందని చెప్తున్నాను. రెండు కలిపి అయితే ప్రైస్ పెడతాను. మీరు కావాలంటే ఇది ఒక్కటి విడిగా కావాలన్నా హ్యాంగింగ్స్ ఇస్తాను. మార్క్ చేయండి, దీని మీద పెట్టినప్పుడు దీన్ని మార్క్ చేసి విడిగా కావాలని చెప్పినా నేను ఇస్తాను.
ఈ తయారు చేయటమే విత్ ఇయరింగ్స్ చేసాం కాబట్టి నేను ఇలా పెడుతున్నాను అనమాట. ఈ సెట్స్ ఇలాగే ఇచ్చాము అప్పుడు ఇవ్వడం కూడా, అందుకని ఇలా పెడుతున్నాను. ఓకేనా? దీని ప్రైస్ చెప్తాను నేను మీకు ఇప్పుడు. ఓకేనండి. ఇది హండ్రెడ్ రూపీస్కి సేల్ చేసిన సెట్ అండి. ఆఫ్లైన్లో అయితే హండ్రెడ్ రూపీస్, లేకపోతే బయట అయితే షిప్పింగ్ ఛార్జెస్ కూడా తీసుకున్నాం కదా. కాబట్టి ఇవి ఇంత అఫోర్డబుల్ ప్రైస్కి క్లియరెన్స్ సేల్కి ఇచ్చేస్తున్నామండి. సంక్రాంతి మన పెద్ద పండుగ, మూడు రోజుల పండుగ, పిల్లలకు వేసినా కానీ చాలా బాగుంటుందండి. పెర్రలు అనేది దేని మీదకైనా ఎలివేట్ అయిపోతుంది. మ్యాచింగ్ లే మ్యాచింగ్ అవ్వలేదు మన డ్రెస్ మీదకి వేరే వస్తువు కొనుక్కోవాలనే కంగారు ఉండదు. పెర్రల్స్ అనేవి దేని మీదకైనా మ్యాచ్ అయిపోతాయి. కాబట్టి ఇది సెట్టింగ్ సెట్ అనమాట. ఈ సెట్ నేను ఒకటే చూపిస్తున్నాను అనుకోవద్దండి, మనకి క్లియరెన్స్ సేల్ కాబట్టి ఉన్నంత వరకే చూపిస్తున్నాను. మీకు ఎవరికైనా కావాలంటే త్వరగా బుక్ చేసేసుకోవడమే. చెప్పాను కదండి, ఇయరింగ్స్ వీటిలాగా ఇది ఒకటే విడిగా కావాలంటే ఇక్కడ మార్క్ చేయండి, విడిగా అయినా ఇస్తాను, విడిగా ఉన్నాయి. ఇది మటుకు ఇలా తయారు చేసాం, చేసినప్పుడే హండ్రెడ్ రూపీస్కి ఇలా ఇచ్చాం కాబట్టి ఇప్పుడు క్లియరెన్స్ సేల్లో కూడా ఈ రెండు కలిపి పెట్టేస్తున్నాం. Earrings with earrings, chain with locket కూడా వచ్చినట్టే కదండి. కాబట్టి మీరు ఎఫర్ఫుల్ ప్రైస్ అని చెప్పుకోవచ్చు. Sixty nine rupees plus shipping అయితే ఉంటుంది. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి ప్లీజ్. ఓకేనా? నిన్న పెట్టిన రా మెటీరియల్ని ఏ విధంగా ఉపయోగించుకోవచ్చో చూపించటానికి ప్లస్ సేల్స్లో కూడా పెట్టడానికి నేను ఈ వీడియో చేసుకున్నానండి. ఎవరికైనా కావాలి అంటే మన ఫ్రెండ్స్ అందరూ పాల్గొనవచ్చు. ఓకేనా? వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసేసుకోవచ్చు. ఓకేనా? త్వరలో రా మెటీరియల్ వస్తుందండి. న్యూ ఐటమ్స్ అన్ని నక్షీ బాల్స్ అన్ని రకాలు వస్తున్నాయి. వీడియో క్లియర్గా చూసుకుని ఎవరికేం కావాలో త్వరగా బుక్ చేసేసుకోవడమే. అయితే ఒక ఫైవ్ డేస్ నాకు టైం ఇవ్వండి, నాకు రాలేదు స్టాక్, ఇంకా రాగానే వీడియో పెట్టేస్తాను. ఓకేనా? Sixty nine rupees plus shipping charges అయితే ఉంటాయి. ఒకసారి నేను ఈ సెట్టు చెప్దాం అనుకుని మర్చిపోయానండి. ఇది చూడండి, ఇది దీని మధ్యలో ఇది వచ్చింది కదా, మీకు చూసే ఉంటారు, నేను మళ్ళీ గుర్తు చేస్తున్నాను కాబట్టి. ఇది ఇలాగనమాట, ఇలా వచ్చింది కదా ఈ రౌండ్. దేంతో చేశానంటే నిన్న చూపించిన బ్రాస్ వైర్తో చేశానండి. ఈ brass wire fif twenty five rupees చెప్పాను ఈ చుట్టూ వరకు. ఎవరికైనా కావాలి అంటే ఇంకా అవైలబిలిటీ ఉంది, తీసుకోండి. కొన్ని ఇంకా స్టాక్ అవుట్ అవ్వలేదు, ఇంకా త్రీ పీసెస్ ఫోర్ పీసెస్ ఉంటాయండి ఈ చుట్లు. ఎవరికైనా కావాలంటే తీసుకోవచ్చు. ఓకేనా? ఇది ఇది ఇలా తయారు చేసాం కదా, ఇలా చేసి దీనికి ఈ గుట్టపూసలాగా చుట్టుకుంటూ వచ్చామన్నమాట. ఈ చుట్టే తీగ మటుకు మన దగ్గర లేదండి, సన్న తీగ కావాలి దీనికి, సన్న తీగ లేదు. కట్టు తీగ వచ్చాకైనా మీరు మేకింగ్ చేసుకోవచ్చు, చూపిస్తాను వచ్చాక. ఇలా అన్నమాట. ఈ చుట్టే తీగ ఇంకా మనకి అవైలబిలిటీ లేదు, లేకపోతే నేను పెట్టేసేదాన్ని వీడియోలోను. ఓకేనా? ఇలా చేయడానికి మటుకు, ఈ షేప్స్ చేసుకోవడానికి మటుకు ఈ వైర్ పనికి వస్తుంది, నిన్న చూపించిన వైర్. ఓకేనా?
ఓకేనండి. ఇక ఈ వీడియో అయితే ఇవాళకి ఇదేనండి. మనం ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో పింగ్ చేసుకోవచ్చు. మన ఛానల్ పేరు ఎంఆర్ ఎక్స్క్లూజివ్స్. ఎవరైనా కొత్తగా చూస్తున్న వారైనా సబ్స్క్రైబ్ చేసుకుని వారైనా సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నాను. Seven double nine seven zero five nine two four eight number, PhonePe, Paytm, Google Pay కూడా ఉందండి. ఓకేనండి. Thank you thank you for watching అండి. మనం బుక్ చేసుకున్న తర్వాత ఒక సెవెన్ ఎయిట్ డేస్ మీరు నాకు టైం ఇవ్వాలి. ఒకవేళ ఇప్పుడు రేపు ఎల్లుండి డిటీడీసీ కొరియర్ ఉండదేమో అంటున్నారు, నాకు క్లియర్గా తెలియదు, అది కూడా దృష్టిలో పెట్టుకోండి ప్లీజ్. ఈ త్రీ డేస్ కూడా బ్యాక్ చేసేసుకొని తర్వాత ఒక ఫైవ్ are six days వేసుకోండి. అర్జెంట్ లేదనుకుంటే ఇవి మీరు బుక్ చేసేసుకోవచ్చు. ఓకేనండి. సెలవులు ఉన్నాయి అంటే మనకి ప ఇబ్బంది అవుద్దని అనుకోవద్దండి. ఒక త్రీ డేస్ ఆగితే అవి స్టార్ట్ అయిపోతాయి. ఓకేనా. త్రీ డేస్ కూడా కాదు, టూ డేసేనేమో సెలవులు, నాకు సరిగ్గా తెలియదండి. అలా మనం ముందే మేనేజ్ చేసుకుంటే మంచిది కదా అని చెప్తున్నాను. ఓకేనండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి ప్లీజ్. లైవ్ వీడియో కూడా మనం రెడీ అవుతున్నామండి, త్వరలో పెడతాను. ఎప్పుడనేది నేను అన్నీ రెడీ చేసుకున్నాక లైవ్ వీడియోలోకి మన ఫ్రెండ్స్ అందరికీ నోటిఫికేషన్స్ వచ్చేటట్టు చేస్తాను. అందరూ లైవ్లో పాల్గొనవచ్చు. నేను మాట్లాడేటప్పుడే మీరు చాటింగ్ చేస్తూ మీ సలహాలు సంప్రదింపులు కూడా ఇవ్వచ్చు, లైక్స్ ఇవ్వచ్చు, చక్కగా చేసుకోవచ్చండి. ఓకేనా. Thank you thank you for watching అండి. Happy Sankranti, happy Bhogi, happy Kanuma. మూడు రోజులు కూడా మంచి ఆనందంగా, ఉల్లాసంగా, ఉత్సాహంగా మీ స్నేహితులతోటి, చుట్టాలతోటి, మీ పిల్లలతోటి హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ ముక్కోటి దేవుళ్లకు నమస్కరిస్తూ కోరుకుంటున్నానండి. మళ్ళీ మళ్ళీ శుభాకాంక్షలు, పండగ శుభాకాంక్షలు అండి. Happy happy Sankranti. Bye.